గుండ్ల పోచంపల్లి మున్సిపాలిటీ పరిధిలోని నారాయణ చెరువు ఎఫ్టీఎల్ ప్రాంతాన్ని మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ పరిశీలించారు. ఈ సందర్భంగా నారాయణ చెరువు ముంపు బాధితులతో మాట్లాడారు. ఎవరూ అధైర్యపడవద్దని బాధితులకు భరోసా కల్పించారు. కాంగ్రెస్ ప్రభుత్వం పేద ప్రజలను కన్నీరు పెట్టిస్తుందని విమర్శించారు. ఈ కార్యక్రమంలో జిల్లా బీజేపీ అధ్యక్షుడు విక్రమ్ రెడ్డి, నాయకులు ఏనుగు సుదర్శన్ రెడ్డి, అమరం మోహన్ రెడ్డి, కౌన్సిలర్లు దొడ్ల మల్లికార్జున్, అమరం సరస్వతి, మున్సిపల్ అధ్యక్షుడు ఉషిగారి శ్రీనివాస్ ముదిరాజ్ తదితరులు పాల్గొన్నారు.
ఇంచుమించు వంద గజాలలో అరవై గజాలలో
నాలుగు ఫ్యామిలీలు ఉంటాయండి. నాలుగు.
వచ్చి ముప్పై ఐదు నలభై సంవత్సరాలు అవుతుంది సార్. నలభై సంవత్సరాలు
జనగాం నుంచి అక్కడి నుంచి
లోకాలిటీ మొత్తం ఇక్కడ.
ఎంతమంది రైతుల భూములు మరి?
నాకు ఏకంగా షుగర్ అటు అటు వచ్చింది.
రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చి తొమ్మిది పది నెలలు అవుతుంది. తెలంగాణ ప్రజలు ఎన్నికల ముందు ఆయన మాటలు నమ్మి ఆయనకు ఓటేసి గెలిపించిన కర్మానికి ప్రతి నిత్యం ఆయనకు నిద్ర పట్టినట్టుంది. తెలంగాణ ప్రజలు నిత్యం కన్నీళ్లు కారిస్తేనే, తెలంగాణ ప్రజలు ఉసురు పోసుకుంటేనే ఆయన నిద్రపట్టినట్టుగా ఉన్నది. అంటే ఇది సైకో లక్షణం. ఒకవైపు ఇంతమంది పేదలు ఏడ్చినా, నిన్న కూకట్పల్లి నల్ల చెరువులో మూడు వందల నాలుగు వందల ఏళ్ల క్రితం ఉన్నటువంటి భూముల్ని బిడ్డలకు కట్నంగా ఇస్తే మొన్న వచ్చి హైదరాబాద్ కాడ కూలగొడితే వాళ్ళ అల్లుళ్ళు బిడ్డలను ఇంటికి పంపించారు. వాళ్ళ అల్లుళ్ళు నీవు ఇచ్చిన భూమి చెల్లదట, నువ్వు కట్నం తీసుకొని నమ్మంటున్నారు అల్లుళ్ళు అని చెప్పి బిడ్డలు తల్లి మీద పడితే తల్లి మనోవేదన గురై చనిపోయింది. అంటే రేవంత్ రెడ్డికి నిత్యం వేలాది మంది ఆడబిడ్డలు కన్నీళ్లు పెట్టాలి. ఈ హైదరాబాద్ నగరంలో లక్షల మంది ప్రజలు ఇవాళ కంటి మీద కొనుకులేదు వాళ్ళకి. శనివారం ఆదివారం వచ్చిందంటే ఏ పనికి పోకుండా అందరూ ఐక్యంగా ఎక్కడ బుల్డోజర్లు వస్తాయో, ఎక్కడ హైడ్రా దుర్మార్గులు వస్తారో, ఎక్కడ మా ఇల్లు కూలగొడుతారో అని చెప్పి బిక్కు బిక్కు మండి బతుకుతున్నారు. ఇన్ని రోజులుగానే నలభై యాభై రోజులుగా ఇక్కడి పార్లమెంట్ సభ్యుడిగా నేను తిరుగుతూనే ఉన్నా. నేను చాలాసార్లు చెప్పిన, అరే మీరు మాట్లాడుతున్నదేమో ఇల్లు కూలగొట్టమని, కానీ జరుగుతుందేమో ఇల్లు కూలగొడుతున్నారు, నోటీసులు ఇస్తలేమని చెప్పి అంటున్నారు. అనేక మంది నోటీసులు ఇచ్చిన విషయాన్ని నేనే తీసుకుపోయి నాలుగు వేల మందికి నోటీసులు ఇచ్చింది. నిన్న జొన్నబండ అని చెప్పి అల్వాల్ డెబ్బై రెండు ఒడ్డెర కుటుంబాలు, డెబ్బై రెండు ఒడ్డెర కుటుంబాలు వందేళ్ల క్రితం వచ్చింది అక్కడికి. అక్కడ ఆనాడు రూపాయికి ఎకరం కొనడానికి కూడా ఎవరు సిద్ధంగా లేడు. వాళ్ళు బండలు కొట్టుకొని బతికి డెబ్బై ఏళ్ళ క్రితం ఇల్లు కట్టుకుంటే నోటీసులు ఇచ్చిపోయింది డెబ్బై మంది, డెబ్బై రెండు మందికి. ఇవాళ గుండ్లపోచంపల్లి చెరువు ఇది, గుండ్లపోచంపల్లి చెరువు. చాలామంది మేధావులు అంటున్న మాట ఏంటంటే, ఎందుకు పర్యావరణాన్ని రక్షించుకోవాలి, తర్వాత ఎకలాజికల్ బ్యాలెన్స్ కావాలి, సుందరంగా ఉండాలి, ఎవ్వరు వ్యతిరేకంగా సుందరంగా ఉండాలి, ఎకలాజికల్ బ్యాలెన్స్ కావాలి, మంచి చెట్లు పువ్వులు మంచి మంచి ఉండాలి, మేము కాదు. కానీ ఈ గుండ్లపోచంపల్లి చెరువు, ఈ చెరువులో ఉండేటువంటి భూమి ప్రభుత్వ పరంగా ఉండేది కేవలం పదకొండు ఎకరాలు మాత్రమే, కేవలం పదకొండు ఎకరాలు మాత్రమే. కానీ చెర్లలో నీళ్ళు వచ్చి నిండితే దాదాపు పంతొమ్మిది నుంచి ఇరవై ఎకరాల ప్రైవేట్ చెర్ల మునుగుతాయి. పంతొమ్మిది నుంచి ఇరవై ఎకరాల భూములు మునుగుతాయి. ఇది వాటిగా తపాల లెక్కనే ఉంది కాబట్టి నెలకే రెండు నెలలకే నీళ్ళు వెళ్ళిపోతాయి, ఎందుకంటే తూము తీస్తాం కాబట్టి వెంటనే మళ్ళా వ్యవసాయం చేసుకునేట్టు కల్చర్. కానీ ఈ గుండ్లపోచం చెరువు, పోచంపల్లి చెరువు కింద ఒక్క గుంటెడు కూడా ఇలా వ్యవసాయం లేదు, గుంటెడు కూడా వ్యవసాయం లేదు. గ్రామస్తులు అనుకున్నారు ప్ర ప్రభుత్వ పరంగా ఎంత భూమి అవుతుందో గంత భూమి మందమే నీళ్లు ఉంచుకొని అని చెప్పి వాళ్ళు పైప్ లైన్ కూడా వేసుకున్నారు.